నమస్తే, welcome to Bhakthi Popular T V. ప్రస్తుతం అంత పట్టుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, భారతీయ శంకరపీఠం వ్యవస్థాపకులు మరియు అగ్ని ఉపాసకులు bramma sri annavarapu tirupati murthy avadhani gurugaru ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, మీరు ఆగస్టు రెండు నుంచి ప్రతి సోమవారం ప్రతి ఇంట్లో ఈశ్వరాభిషేకం చేస్తానమ్మా అంటున్నారు. అంటే కొంతమంది ఇంట్లో అభిషేకం చేయించుకోవచ్చా చేయించుకోకూడదా అనే అనుమానం కూడా చాలా మందికి ఉంటుంది.
ఆగస్టు రెండు నుంచి కాదమ్మా, గత కొంతకాలం నుంచి మొదలు పెట్టేశాం ఆల్రెడీ.
పెట్టేశాము,
ఒక్కొక్క సోమవారం ఒక్కొక్కరి గృహమునందు వెండి కొండ పైల కైలాస పర్వతం అన్నట్టుగా ఇంత ఒకటిన్నర అడుగు ప్రమాణంలో ఎత్తులో వెండి శివలింగాన్ని ప్రతి ఇంటికి కూడా సోమవారం సోమవారం తీసుకుని అభిషేకం అనేటువంటిది ప్రారంభం జరిగిందమ్మా.
జరిగింది, చేస్తున్నారు ఆల్రెడీ.
ప్రారంభం జరిగిపోయింది
అయితే అయితే చాలా మందికి గురువుగారు అభిషేకం ఇంట్లో చేయించుకోవచ్చా చేయించుకోకూడదని అనుమానం ఉంటుంది. ఇది ఎంతవరకు కట్టు, ప్రతి ఒక్కరు చేయించుకోవచ్చా?
అమ్మా. అనుమానం పెనుభూతం.
పెనుబోతు
నేను మనిషిని, మీరు మనిషి, ఆయన మనిషి.
మనిషి.
ఇంట్లో మరి ఎందుకు చేయించుకోకూడదు? ఎవరైనా మనిషే కదమ్మా. అంటే ఇప్పుడు నేను చేసుకుంటున్నాను, మీరిచ్చేటువంటి డబ్బు పనికొస్తుంది, మీరిచ్చే ద్రవ్యాలు పనికొస్తున్నాయి, మీరిచ్చే పసుపు కుంకుమ పనికొస్తున్నాయి, పాలు పనికొస్తున్నాయి, పంచదార పనికొస్తుంది, పంచామృతాలు మీరు ఇచ్చిన ప్రతిదీ నేను పోయడానికి పనికొస్తున్నాయి. మీరు చేయడానికి ఎందుకు పనికిరాదు? అంటే మీరు అనర్హులా? కాదు కదా.
అంటే చాలా మంది ఆలయంలోనే శివుడికి అభిషేకం అంటారు కదా.
ఆలయంలో చేయటం వేరమ్మా. ఆలయంలో అర్చకుడు తప్ప ఇంకెవరు చేయకూడదు. ఆలయంలో అర్చకుడు తప్ప ఇంకెవరు చేయకూడదు.
చేయకూడదు,
ఇళ్లల్లో మరి ఎందుకు చేయించట్లేదు అని అంటే ప్రతి ఇంట్లో మనం చేయవచ్చమ్మా.
చేయవచ్చు.
శుభ్రంగా గడప గడపకి గోవింద, ముద్ద ముద్దకి ముకుంద. ఆయన ఇల్లు మనం ఇక్కడ ఇప్పుడు భోజనం చేస్తున్నాం, పంచభూతాత్మక శక్తి లేని మనం భోజనం చేయట్లేదు కదా. ఏ పదార్థం మనం తినాలన్నా పంచభూతాత్మక శక్తి తోడుగా ఉండవలసింది, లేదా మనం ఏం చేయలేము. అలానే శివుడికి కూడా మనం చక్కగా ప్రతి ఇంట్లోనూ కూడా చేసుకోవచ్చు. కానీ మీరు మీరు కొంతమంది ఇలా చేయొద్దు అంటుంటారు కదండి అంటే చాలామందికి నేనే చెప్పాను, మీరు చూడండి అభిషేకం మీరు చేయవద్దు, మీరు చూడండి మేము చేస్తాము. కొన్ని కొన్ని స్థితులు ఉంటాయి, ఆ స్థితులలో మాత్రమే మీ చేత మేము చేయించడం జరుగుతుంది అని అంటాం. ఎందువల్లంటే అమ్మా, ఇవాళ ఉన్న కాలంలో పూర్వకాలానికి తేడా. పూర్వకాలంలో ప్రత్యేకంగా ఇంట్లో స్త్రీలు దూరంగా ఉన్నప్పుడు వాళ్ళకు గది కేటాయించేవారు.
అవును
ఆ మూడు రోజులు వాళ్ళ కంచి బయటకు వచ్చేవారు కాదు.
అవును
కాబట్టి నాలుగో రోజు స్నానం ఎంత ఐదో రోజు నుంచి యథావిధిగా వాళ్ళ ఇంట్లో అన్నీ నిత్యం అన్నీ చేసుకుంటూనే ఉండేవారు.
అవును
కానీ ఇప్పుడున్న పరిస్థితులలో దూరంగా ఉన్నప్పుడు కూడా స్నానం చేసి వస్తున్నారు, అదే బీరువాలో బట్టలు తీసుకుంటున్నారు, వంట చేస్తున్నారు, అదే ఉప్పు అదే కారం అన్నీ అవి. మళ్ళీ నాలుగో రోజు స్నానం నుంచి కూడా మళ్ళీ అదే బీరువాలో బట్టలు, ఇక అంతా అశౌచమైపోయింది దిల్లు.
కలగములగా. అవును అవును
శుచి ఎక్కడుంది? లేదు. కాబట్టి ఎవరిలో వద్దు అని అంటుంటాం.
ఓకే.
మరి ఇప్పుడు ప్రతి ఇంటికి వెళ్ళి ఎలా చేయొచ్చు అన్నప్పుడు, ఒక సోమవారం ఒకళ్ళ ఇంట్లో మనం అభిషేకం చేయాలి అన్నప్పుడు ఆ ఇంట్లో ఉదక శాంతి ప్రయోగం
అంటే గురుగారు
ఒక రకమైన శాంతి మంత్రాలు, ఆ మంత్రాలతోటి ఆ ఇంట్లో మొత్తం కూడా మనం ప్రోక్షణ చేసినట్లయితే పుణ్యాహవచనం అంటారమ్మా మీకు అర్థమయ్యే భాషలో.
ఓకే.
అంటే మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే అది చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ నీళ్ళు ఇల్లు చల్లినప్పుడు ఆ దోషం అనేటువంటిది పోతుంది.
పోతుంది.
ఆ దోషాన్ని పోగొట్టిన తర్వాత ఆ ఇంట్లో మనం చేసుకునేటువంటిది ఫలిస్తుంది.
ఓకే.
కానీ నేనేమంటానంటే దోషం పోయినప్పటికీ కూడా మేమే చేస్తూ ఉంటామంటే మీరు చూడండి అంటూ ఉంటా. కొంత కొంత భస్మం అయితే మీరు పోయండి అని అంట. భస్మం అయితే ఎవరైనా వెచ్చకాడు భస్మం మాత్రం మీరు వేయండి, మిగిలిన ఏవి కూడా మీరు వేయడానికి నేను ఒప్పుకోనండి అంటే. ఎందువల్లంటే ఈ నెల అయితే ఇల్లు భస్మ ఇల్లు మొత్తం కూడా శుచిస్మితంగా అయింది, మళ్ళీ వచ్చిన నెల మామూలే కదా. కాబట్టి ప్రతి ఇంట్లో కూడా భస్మాభిషేకం అనేటువంటిదే దోషాన్ని ఎప్పటికప్పుడు నిర్వీర్యం చేస్తుంది. ఆ భస్మాభిషేకం ఇవాళ చేస్తాం, ఆ భస్మాన్ని విడిగా పక్కన పెట్టుకొని ప్రతిరోజు ధరిస్తూ దూరంగా ఉన్నాం, ఇబ్బంది వచ్చింది. నాలుగో రోజు స్నానం అయిపోయిన తర్వాత ఆ భస్మాన్ని ఆ పురుషుడు ఇలా నీళ్ళలో కలిపి ఇల్లు మొత్తం చల్లేసేయమండి. తాత్కాలికంగా ఎప్పటికప్పుడు మిమ్మల్ని మీరు బాగు చేసుకోవడానికి అది అంటే ఏమిటి అంటే ఒక్క సోమవారం ఒకళ్ళ ఇంట్లో మనం అభిషేకం చేయించామంటే అంత భస్మం వారి ఇంట్లో పెట్టుకున్నారంటే కనుక ఇలా ప్రతి నెల ఆవిడకి ఇబ్బంది వచ్చి నాలుగో రోజు నాడు ఆ భస్మం అందులో కలుపుకుని ఇల్లు మొత్తం చల్లుకుంటే వాళ్ళకి ఎలాంటి నెగిటివ్ అనేటువంటిది లేకుండా ఈ సోమవారం అభిషేకం చేయించుకుంటే ఖచ్చితంగా మళ్ళీ పదకొండో సోమవారం దాటే మళ్ళీ వాళ్ళ ఇంటికి పిలిచి పిలిపించుకుంటారు అభిషేకానికి.
ఓకే. ఓకే.
పదకొండో సోమవారం లోపు మళ్ళీ వాళ్ళ అభిషేకానికి పిలిపించుకుంటారు.
పిలిపించు.
అంటే ఆ ఒక వైబ్రేషన్ చూస్తారు. మన ఇంట్లో ఒక దుష్టశక్తి లేదు, నెగిటివ్ వైబ్రేషన్ లేదు అన్నప్పుడు అంతా పాజిటివే కదా.
అవును.
ఆ పాజిటివ్ మనకు కావాలి అంటే నెగిటివ్ తోసేయాలి. లోపల జ్వరం వచ్చింది, ఓపిక లేదు, ఆ జ్వరం అనేటువంటిది బయటికి పోవాలి అంటే దానికి ఒక ఇంజెక్షన్ ఇవ్వాలి. నాకు ఇంజెక్షన్ చేస్తే నొప్పి పుడుతుందంటే ఆ యాంటీవైరస్ అనేటువంటి మందు లోపలికి వెళ్ళంటే లోపల ఉన్నటువంటి ఆ ఇన్ఫెక్షన్ పోదు.
అవును.
అది పోవాలంటే కష్టపడాలి. సెలైన్ రూపంలో గంట సేపు ఎక్కించవచ్చు, రెండు గంటల సేపు ఎక్కించవచ్చు, లేదా ఇంజెక్షన్ రూపంలో ఒక అరక్షణంలో ఎక్కించవచ్చు. అత చేస్తేనే ఒక రోజుకు రెండు రోజులకి తగ్గి మళ్ళీ అతను తన పని తను చేసుకోగలుగుతాడు. అలా నేను చెయ్యనండి, నా వల్ల కాదంటే నేను రెండు రోజులు ఇబ్బంది పెడతానంటే ఈ రెండు రోజులు రెండు రోజులు ఏ స్థాయికి వెళ్తుందమ్మా? కాబట్టి కొన్ని కొన్నిట్లకి కొన్ని కొన్ని మూలాలు ఉంటాయి. అది దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరు పాపం చూస్తూ ఉంటారు, ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉంటారు, ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు.
అందరూ బయటికి రావాలంటే ప్రతి ఇంటికి ప్రతి గడపలోని సోమవారం, అసలు సోమవారం ఎందుకు చేయాలి దానికి ఇంకొక విధానం ఉంది మళ్ళీ. ప్రతి సోమవారము మనం ఖచ్చితంగా అభిషేకం చేసి తీరాలి ఒక్కొక్క కుటుంబంలో. అది ఉదయము సాయంత్రము కావచ్చు. ప్రతి కుటుంబంలో అభిషేకం చేసి తీరవలసిందే. ఆ అభిషేకం నుంచి పదకొండు సోమవారాల వ్యవధిలో వాళ్ళ కుటుంబంలో జరిగేటువంటి ఒక అద్భుతాలు ఆశ్చర్యపోతారు చూసి. మనం చెప్పక్కర్లా ఈ అద్భుతం జరుగుతుందని వాళ్ళకి తెలుస్తుంది.
తెలుస్తుంది.
ఈ అభిషేకానికి ముందు మనం ఎలా ఉన్నాం, అభిషేకం చేసుకున్న తర్వాత ప్రతిరోజు ఇంట్లో మనం చేసుకుంటున్నప్పుడు ఈ యొక్క పదకొండు సోమవారాల వ్యవధిలో మనం ఎలా మన విధానం మారింది, మన యొక్క స్థితిగతులు ఏ ఏ రకంగా ఉన్నాయి అని, ఎంత మానసిక ప్రశాంతతతో మనం ఉన్నాం అనేటువంటి వారికే అది అర్థమైపోతుంది.
తెలుసు.
ఆ అర్థమైతే ఇంకెవరో చేదో చెప్పాల్సిన అవసరం లేదు.
అవును.
వసుదైక కుటుంబం జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరుడు అన్నట్టుగా నిజంగా జగత్తు మొత్తానికి తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరుడు, నాకు కూడా ఆయనే తల్లి తండ్రి అని ప్రతి ఒక్క మనిషి కూడా ఈశ్వరుడికి స్వచ్ఛందంగా సేవ చేసుకోవడానికి సిద్ధపడతాడమ్మా. అది నేను కోరుకుంటున్నా. ఆ కోరిక కోసమని చెప్పి ఇందులో నాకేదో రూపాయి లాభం వస్తుందన్నమాట పచ్చి అబద్ధం. ఆ కోరిక నాకు అంటే మొత్తం ఏకతాటి మీద నడవాలి. శివ అంటే ఆయన పరిగెత్తుకుంటూ రావాలి. పరిగెత్తుకుంటూ రావాలి అని అంటే మనం ఏ స్థాయిలో ఆయన్ని ఆనందించ ఆనందింపచేయాలి? ఆ ఆనందింప చేయకుండా అంటే ఇది సంబంధం లేని మాట కూడా ఒకటి చెప్తున్నాను. ఈశ్వరారాధన అంటే ఒక ప్రియురాలు లాంటిదండి. ఎందువల్లనంటే ఒక పిల్లవాడు ఒక అమ్మాయిని ఇష్టపడినప్పుడు నాలుగు గంటలు లేటుగా వచ్చినా అతనికి అది తీయగానే ఉంటుంది. నవ్వకండి, వాస్తవం చెప్తున్నా. అంటే ఉదాహరణకి ఇదే చెప్పాలంటే అర్థం కావడం కోసం చెప్తున్నాను.
మనల్ని నవ్వుతున్నారు, నాకు అర్థమైంది.
నాలుగు గంటలు లేచి వచ్చినా లేటుగా వచ్చినప్పటికీ కూడా ఏ నేను లేటుగా వచ్చింటే ఏ పర్లేదు ఏం పర్లేదు రెండు నిమిషాలకి పెద్ద కష్టమే లేదు అంటారు. ఇదే పెళ్ళయిన తర్వాత రెండు క్షణాలు లేట్ అయితే ఇష్టం వచ్చి తిడతాడు ఆ అమ్మాయి. ఇక్కడ వ్యత్యాసం చూడండి. ముందు ఇష్టపడి ప్రేమించినప్పుడు దానికోసం పైనుంచి కిందకు దూకేస్తా అంటాడు. ఆ ఏ నువ్వు తప్ప నాకు ప్రపంచం లేదంటాడు. పెళ్లి చేసిన పెళ్లి చేసుకుని ఇంట్లో పెట్టిన తర్వాత నా ప్రపంచం వేరే ఉందంటాడు. ఇందులో రెండు విషయాలు ఉన్నాయి మళ్ళీ. ఎందుకంటే వివాహం చేసుకున్న తర్వాత తనకి బాధ్యత, తనకి ఒక సెక్యూరిటీ అనేటువంటి ఒక సిస్టమ్ ఉంటుంది. అలానే భగవంతుడి కోసం మనం ఆరాటం ఎలా పడాలంటే ఆయన ఎంత తొందరగా నేను రావాలా, నా కోసం ఇంత తప్పిస్తున్నాడా అన్నట్టుగా రావాలి. ఆయన తీరా వచ్చి మనకి ఏదో ఇచ్చిన తర్వాత దేవుడు లేదులే అని అంటాం మనం కూడా.
అవును, మనుషులం కదా మనం.
అందుకని చెప్పి అంటే ఆ భగవంతుడికి భక్తుడికి అనుసంధానం ఒక ప్రేమ. అంతే చాలాసార్లు చెప్పానమ్మా, భగవంతుడికి మనకు ఉండాల్సింది భక్తి కాదు ప్రేమ. ఆ ప్రేమతో పిలిస్తే భగవంతుడు వెంటనే వస్తాడు. భక్తిగా పిలిస్తే నీకు ఎంత భక్తి ఉంది, ఆ భక్తి సన్నగిల్లుతుందా పెరుగుతుందా నేను టెస్ట్ చేస్తా అంటాడు. ప్రేమగా పిలు. ఆ ప్రేమకి ఆయన బానిస, ప్రేమకి ఆయన బానిస భగవంతుడు.
బానస్.
ఆ ప్రేమతత్వం అనేటువంటిది ప్రతి ఒక్క మనిషిలోనూ కూడా అది రావాలి. ప్రేమతత్వం అంటే పరమాత్మే, అది ప్రతి మనిషిలోనూ కూడా రావాలి. తద్వారా చైతన్యము చైతన్యం వాళ్ళందరూ కూడా వసుదైక కుటుంబం శివ కుటుంబం అనేటువంటి ఒక సంకల్పంతో ఇంటి ఇంటికి పరమాత్మ అనేటువంటిది నేను ఒకటి ప్రారంభం చేసి నడుస్తున్నాం ఆల్రెడీ అది. అందుకని ప్రతి ఇంట్లో కూడా శుభ్రంగా చేసుకోవచ్చు. ఎందుకు చేసుకోవాలి అంటే ఇదే కారణం. ఇది చేసుకుంటే ఇంకా ఏమీ చేయక్కర్లేదు.
అవసరం లేదు.
అదమ్మా పరిస్థితి.
నిజంగా అదృష్టం మన ఇంట్లో నిజంగా ఆయనకి అభిషేకం అంటే అది మామూలు విషయం. అదృష్టం యోగం రెండూ ఉండాలి గురుగారు.
అంతే.
అవకాశం కూడా మీరు కల్పిస్తున్నారు.
ఈశ్వరుకు మందేం లేదు, ఆయన అనుగ్రహం.
భగవంతుడు ఆయన ఆయన దయ
అదృష్టం కల్పించడం కాదు, దాన్ని అందుకోవడం యోగం, అందుకోవటమే యోగం, అంతే, అంతకుమించి ఏం లేదు.
అందుకోవడం మీకు కరెక్ట్ మాట ఇది. <laughs> ఓకే గురుగారు, నమస్తే.